చిన్నగా ఉన్నప్పుడు చూస్తే పేపర్ చదివే వాడిని. ఏదైనా డౌట్లు వస్తే పేపర్ చూసే వ్యక్తి మా ఫాదర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మా డాడీ చూపిస్తే నేను అప్పుడప్పుడు పేపర్ చదివేవాడిని. సరిగా పేపర్ కూడా చదవడానికి రాని సందర్భంలో మా డాడీ చదువుకు వదిలాడు, సస్తే సావు అనేటట్టుగా ఇంట్లో వాళ్ళని చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత చదివి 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 దెబ్బలు తాకించుకొని, తిట్టించుకొని, కొట్టించుకొని, వేస్ట్ ఫెలో, రాస్కెల్, ఏ దానికి పనికిరావు అనే అక్కడి నుంచి ఇప్పుడు పని అంటూ చేసుకుంటున్నా. ఇది gadwal కూడా అప్పుడు డెవలప్మెంట్లో లేకుండే. మా ఏరియా సైడ్ కానీ, మా ఏరియా సైడ్ బయట కాంప్లెక్స్ కానీ, కొత్త బస్ స్టాండ్ కూడా మొత్తం చెట్లే ఉంటుండే. పెద్ద పెద్ద చెట్లు ఎలా ఉంటుండే అంటే మొత్తం టేకు చెట్లు ఉంటుండే. అలాంటి బస్ స్టాండ్ ఇప్పుడు చాలా కొత్తగా మారిపోయింది. ఇక్కడ జిల్లా రావడం వల్ల కూడా రూల్స్ అనేటివి ఎక్కువగా ఫాలో అవుతున్నారు. ఇంతకుముందు లైట్స్ అనేటివి లేకుండే, లైట్స్ వచ్చాయి. ఇంకా టెక్నాలజీ కూడా పెరిగింది. వేరే ప్రాంతంలో ఏం జరుగుతుందో ఈ వీడియో ద్వారా చూడొచ్చు. ఇలా చాలా వరకు సమాజం అనేది అప్డేట్ అయ్యకుండా వస్తుంది. ఇక్కడ అప్డేట్ అయ్యే వారికి తప్పకుండా జీవితం కూడా బాగుంటుంది. కానీ ఒకప్పుడు అప్డేట్ కాదు, కాలు తీసి బయట వేయడానికి ఇబ్బంది అవుతుండే. బయటికి వెళ్ళడానికి కూడా పోకుంటే ఎందుకు పోదామా అనేటట్టుగా అలాంటి ఆలోచనలు చేతగానులాగా చేసింది ఈ సమాజం అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇంట్లో బయటికి పంపలేదు నేను, ఇంకా సమాజం అంటే ఏందో తెలియదు అలా పెరిగినోడిని ఇప్పుడు అనిల్ అంటే ఒక బ్రాండ్గా మారిందని చెప్పుకోవచ్చు. నిజంగా ఇక్కడ ఎంతమంది ఇక్కడ ఈ పిల్లగాడు మాట్లాడకుండా చేద్దాము, ఓకే. చాలా వరకు స్టేజ్ పైన మాట్లాడతారు. ఈడ మాట్లాడితే కూడా కొందరు వచ్చి ఆపేసే youtube వీడియోస్ ఇంకా వద్దు అని చెప్తున్నారు. లేదు, నేను తీస్తాను వీడియోస్. కొద్దిగా మన పని చేసుకుంటా ఉంటే చాలా మంచిది. చాలా వరకు చెప్పేది పెద్దలు, పని చేసుకుంటా ఉండండి, మంచిగా ఉంటుంది జీవితం అని. అలానే నేను కూడా పని చేస్తూ వస్తున్నాను. ఇక్కడ ఆ డబ్బు సంపాదించి మనం ఏదైనా చేయొచ్చు. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న పనులు చేస్తేనే అవసరమారా ఈ పని, లుచ్చా పని. ఇక్కడ పెద్ద పెద్ద కావాలి, సొంత కంపెనీ పెట్టాలి, కంపెనీకి ఓనర్ కావాలి, ఇలా ఆలోచించే వాళ్ళని స్వాగతిస్తారు. కానీ ఆ కంపెనీ కట్టాలంటే ఫస్ట్ ఆ స్థలం అన్న కొనడానికి పైసలు ఉండాలిగా. కాబట్టి కష్టపడుతున్నాను, తప్పకుండా ఒక బిల్డింగ్, ఒక సంస్థ అంటూ నిర్మిస్తాను.
పేపర్ చదివే వాడిని కాదో, ఇప్పుడైతే నేనే ఒక ఎలాగైతే TV9, TV5 ఎలానో అలానే ఇప్పుడు కూడా ఈ మీడియా ఛానల్ అంత ఎత్తుకు ఎదుగుతుందని. ఓకే, మా డాడీ కూడా చెప్పాడు, ఈనాడు లాగా నీ యూట్యూబ్ ఛానల్ కూడా అంత పెద్దదే అవుతుందని. ఆ విధంగానే కష్టపడుతున్నా. చాలా వరకు నా అభిప్రాయాలను చెప్పుకోవడానికి ఈ యూట్యూబ్ ఛానల్ వాడుకుంటున్నా అని చెప్పుకోవచ్చు. వేరే వాళ్ళని కూడా చూపెడుతున్నా. ఈ టెక్నాలజీ పెరగడం వల్ల చాలా వరకు ఏవేవో తెలియనివి కూడా తెలుసుకుంటున్నాం. ఇంతకుముందు చూస్తే వేరే ప్రాంతంలో ఏం జరుగుతుందంటే తెలియకుండా మాట ద్వారా వెళ్తుండే. కానీ ఇప్పుడు చూస్తే ఇలా మీడియా ద్వారా ఫోన్లు వాడడం వల్ల సమాజం కూడా స్పీడ్ అయిపోయింది. పిల్లలు ఇంకా స్పీడ్ అయిపోయారు. ఎప్పుడు త్వరగా అనే ఒక ఆలోచన అంటూ మనిషికి ఉంది. అంటే ఒకవేళ త్వరగా లేకపోయినా వ్యక్తి త్వరగా వెళ్ళేటట్టు చేస్తుంది మీడియా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ షాప్కి రండి, డ్రెస్సులు, ఓకే, రెండు డ్రెస్సులు కొంటే ఒక డ్రెస్ ఫ్రీ అనేటట్టుగా ఆఫర్ పెడితే తప్పకుండా ఈ వీడియోస్ చూసి వచ్చి తీసుకున్న వాళ్ళు ఉన్నారు. చాలా వరకు షాప్స్ క్లోజ్ ఉండేటివి, వచ్చి తీసుకొని పోయేవారు. అంటే అంత జనాలు ఎక్కువ వస్తే పోలీసులు అనేటోళ్ళు క్లోజ్ చేసి పెట్టారు. అలాంటి పొజిషన్లో కూడా కొన్ని షాపులు ఉన్నాయి. చాలా వరకు న్యూస్ ఛానల్లో చూసేది, ఈ షాప్ వాళ్ళు ఓనర్లు ఆఫర్ పెట్టారు, ఇబ్బంది పడుతున్నారు, అమ్మడానికి ఇబ్బంది అవుతుంది అని మొత్తం బిజినెస్ క్లోజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి ఈ పవర్ఫుల్ social మీడియా జనాల్లోకి వెళ్ళాలంటే ఇది social మీడియా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. కానీ గద్వాల్లో ఎవరికీ లేదు social మీడియా. ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పేది కానీ వేరే వాళ్ళకి తెలవాలంటే ఇదే వాడతారు. పేపర్ చదవని కాడ నుంచి ఈ టెక్నాలజీ రావడం వల్ల మీడియా నడిపేంత ఆలోచన ఉందని చెప్పుకోవచ్చు నాకు. Thank you, ఉంటాను. మరొక కొత్త వీడియోతో కలుస్తాను. పిచ్చి లేదు నాకు, మంచోన్నే.